కుక్క కాటుతో చికిత్స పొందుతూ జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామంలో రక్షిత అనే 3 సంవత్సరాల బాలుడు మృతి చెందాడు. ఈ మధ్యనే బాలుడిని కుక్క కరిచింది. విషయాన్ని గుర్తించిన తల్లిదండ్రులు నిన్న బాలుడు వర్షంలో తడుస్తూ అతను కొన్ని కుక్క లక్షణాల్లో కనిపించడంతో జగిత్యాల ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి కరీంనగర్, అక్కడి నుండి సిద్దిపేటకు తరలించి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స నిర్వహిస్తుండగా ఈ రోజు రక్షిత్ మృతి చెందాడు.
ఏం తీసుకున్నారు?
ఏజ్ ఎంత?
4 సంవత్సరాలు పడ్డాయి.
ఏ ఊరు?
తుంగూరు.
ఎంతసేపు వచ్చి?
2 గంటలు అవుతుంది.
2 గంటల నుండి ఇట్లనే చేస్తాను.
ఒక్కటి నుంచి.